సందేహం చూద్దామండి. విజయనగరం నుంచి బలరాం రాస్తున్నారు. అన్నదమ్ములు ఇద్దరు ఒకే ఇంట్లో ఉంటే ఎవరెవరు ఏ ఏ వాటాలలో ఉండవచ్చు తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
ఒకే ఇంట్లో పైన ఒక భాగం, కింద ఒక భాగం, మేడ మీద ఒక భాగం, కింది ఒక భాగం ఉందనుకోండి. అన్నగారు పెద్దవాడు కాబట్టి పై భాగంలో ఉండాలి, తమ్ముడు చిన్నవాడు కాబట్టి కింది భాగంలో ఉండాలి అని లౌకికంగా ఒక అభిప్రాయం లోకంలో ఏర్పడింది. అందుకోసం వారికి ఆ సందేహం కలిగింది. ఈ లౌకికంగా ఏర్పడ్డ అభిప్రాయానికి తమ్ముడికి అన్న మీద ఉండే గౌరవం కారణం తప్ప శాస్త్రీయమైన ప్రమాణం ఏం లేదు. ఇక్కడే ఉండాలి అనే నియమం లేదు. ఇంకో విధంగా ఆలోచిస్తే వయస్సులో తమ్ముడి కంటే అన్న పెద్దవాడు, పెద్దవాడైన వాడు మేడ మీద రోజు మెట్లు దిగి ఎక్కువ శ్రమపడడం అనేది న్యాయం కాదు అనిపిస్తుంది మనకి. అందుకని ఆచరణాత్మకంగా దీన్ని పరిశీలించాలి తప్ప ఒక మూఢనమ్మకంగా చేసేసుకోకూడదు. వారి సౌకర్యాన్ని బట్టి ఎవరు ఏ భాగంలో ఉన్నా వాస్తు కానీ ధర్మశాస్త్రం కానీ అన్న అయితే ఈ ఈ పోర్షన్లో ఉండాలి, తమ్ముడైతే ఈ వాటాలో ఉండాలి అన్న నియమం, అలాగే తండ్రి కొడుకులైతే తండ్రి అయితే ఇక్కడ ఉండాలి, కుమారుడైతే ఈ భాగంలో ఉండాలి, ఇట్లాంటి నియమాలు ఏవి శాస్త్రం చెప్పలేదు. మనకున్న సౌకర్యాన్ని బట్టి ఆ ఆ వాటాల్లో వాళ్ళు ఉండడం. తర్వాత వాటాల్లో ఉండడం వల్ల గౌరవించడం కాదు, అసలు ఆ గౌరవము ప్రేమాభిమానాలు అన్నకు తమ్ముడి మీద వాత్సల్యం ఉండాలి, తమ్ముడికి అన్న మీద ప్రేమ గౌరవం ఉండాలి. ఈ రెండు ఒకదాని మీద ఒకటి ఆధారపడి ఉంటాయి. అది ఉంటే అది ఉపయోగం, కానీ వాటాల్లో ఉన్నంత మాత్రాన పెద్ద ప్రత్యేకమైన ప్రయోజనం నెరవేరుతున్న శాస్త్రం ఎక్కడ? మన శాస్త్రాలు చాలా గొప్పవి, ఏ మూఢనమ్మకాలను అవి ప్రచారం చేయలేదు. ఒకవేళ మూఢనమ్మకాలుగా కనపడే విషయాలు ఏమైనా ఉంటే అవి శాస్త్రం పేరుతో మనబోటి వాళ్ళు ఎవరో ప్రచారం చేసినవి తప్పితే అవి శాస్త్ర విషయాలు కాదని మనం నిస్సందేహంగా గుర్తించవచ్చు. ఎందుకంటే మహర్షులు ఎప్పుడూ మూఢనమ్మకం ప్రచారం చేయరు. వాళ్ళు చాలా శాస్త్రీయంగా ప్రామాణికమైన విషయాలే, ప్రయోజనకరమైన విషయాలే, సామాజికమైన ఉపయోగం దృష్టిలో పెట్టుకుని మాత్రమే చెప్తారు తప్ప మూఢనమ్మకాలు ప్రచారం చేసే దృష్టి కానీ అవసరం కానీ లక్షణం కానీ మహర్షుల వాక్కుల్లో ఉండదు. కాబట్టి శాస్త్రం ఎప్పుడు పనికిరాని విషయాలు చెప్పదు. అది మనం గమనించాలి.
మరో ఉత్తరం చూద్దామండి.